నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు cyber crime నుంచి విజయ్ గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇటీవల ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి గత కొంతకాలంగా జరుగుతున్న చర్చకి సంబంధించి గతంలో కూడా వీళ్ళ మీద కేసులైన పరిస్థితి, cyber crime మీద యాక్షన్ తీసుకుంటున్నాం, ఖచ్చితంగా cyber crime నుంచి కూడా యాక్షన్ తీసుకుంటున్నామని చాలా చోట్ల వాదనలు వినపడ్డాయి. కానీ ఈసారి మళ్ళీ వెలుగులోకి వచ్చాయి. ఈసారి పెద్ద పెద్ద పేర్లే బయటకు వస్తూ ఉన్నాయి. మరి దీనికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ప్రధానంగా అంటే ఈ cyber crime అంశాలు మనం మాట్లాడుకుంటూ ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఇటీవల బాగా చర్చ జరుగుతూ ఉంది, మీరు కూడా చూస్తున్నారు.
ఓకే. అవును.
ప్రధానంగా ఈ బెట్టింగ్ యాప్స్ని కేవలం సెలబ్రిటీలనే ఫోకస్ చేయడానికి కారణం ఏంటి?
సెలబ్రిటీల్ని ఫోకస్ చేయడానికి కారణం అనేది ఎందుకంటే వాళ్ళు ఇక్కడ వీళ్ళంతా ప్రమోటర్స్ అండి. దీనిలో ప్రమోటర్స్ ఎవరి లెవెల్లో వాళ్ళు దీన్ని ప్రమోట్ చేశారు.
రైట్.
కాకపోతే ఏంటంటే ఈ మొన్నటిదాకా యూట్యూబర్స్ మాత్రమే, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ మాత్రమే ఇవి చేశారని అనుకున్నా. కానీ దీన్ని ఆల్రెడీ 4 ఇయర్స్ బ్యాక్ ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ కంటే ముందే 4 ఏళ్ల కిందట, 5 ఏళ్ల కిందట, 6 ఏళ్ల కిందటే ఈ యొక్క సెలబ్రిటీస్, సోకాల్డ్ హీరోస్ అనేవాళ్ళు చేశారు. ఆ విషయాలు బయటకు వచ్చినాయి కాబట్టి ఇది కొంచెం ఇంకా యాంప్లిఫై అయింది అనేది.
కానీ అంటే ఈ యాప్స్ పెరగడానికి కారణం ఏంటంటారు? అంటే బెట్టింగ్ యాప్స్ కావచ్చు, లేదా లోన్ యాప్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి.
అవును.
ఒకటి కాదు, చాలా లోన్ యాప్స్ వస్తూ ఉంటాయి, సజెషన్స్లో వస్తూ ఉంటాయి ఈ బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ కూడా.
అవును. అవును. అవును.
అంటే ఇవి రెండు రిలేటెడే ఉంటుందా? Loan apps, betting apps relation ఉంటుందా ఖచ్చితంగా?
చివరాఖరికి మీరు రీసెర్చ్ చేసి చూస్తే కనుక మొత్తం ఈ దొంగలందరూ ఒకటే, మొత్తం ఒకటే టీం అనమాట.
ఇంటర్నల్.
ఈ లోన్ యాప్స్ కానివ్వండి, ఫ్రాడ్, హనీ పాటింగ్, లేదంటే కనుక ఇంకో స్కామ్ జరిగే సెంట్రల్ అంటే I mean total India లెవెల్లో జరిగే వాటిలన్నిటికీ కూడా మళ్ళీ కేర్ ఆఫ్ ఈ యొక్క హబ్ అంతా కూడా చైనీస్ ఉంటారు టాప్ లెవెల్లో. దీని మనీ లాండరింగ్ ఇదంతా కూడా దుబాయ్ నుంచి ఆపరేట్ అయ్యి నడుస్తూ ఉంటుంది. ఇదంతా ఒకటే సిస్టమ్ అనమాట. కాకపోతే ఏంటంటే విడివిడిగా ఇది లోన్ యాప్స్ వేరు ఉన్నట్టుగా కనపడుద్ది మనకి, స్కామ్స్ వేరుగా ఉన్నట్టు కనపడుద్ది, లేదా ఆన్లైన్ ఇల్లీగల్ బెట్టింగ్ అనేది వేరుగా ఉన్నట్టు కనపడుద్ది. అందరూ ఒకటే.
కానీ అంటే మీరు చూస్తూ ఉన్నారు కదా గత కొంతకాలంగా వచ్చిన విషయాలు కావచ్చు ఇవన్నీ కూడా, మీకేమనిపిస్తూ ఉంది ఈ యాప్స్కి సంబంధించి కావచ్చు, ఎట్లా వర్క్ అవుతుంది సార్ ఇది యాప్ ప్రధానంగా target?
అవును. అవును. Work in the sense sir every website ఎలా ఏ మోడల్ ఏ ఒక్క మోడల్లో రన్ అవుతాయి ఇవి అంతే. వరల్డ్ వైడ్ వెబ్ నుంచి ఆన్లైన్లో మనకి రన్ అవుతూ ఉంటాయి. సమస్య ఏంటంటే దీని ఆపరేషన్స్ మీరు చూసుకున్నట్టు బ్యాక్గ్రౌండ్ ఈ యొక్క వెబ్సైట్స్ అన్నీ కూడా లీగల్ వెబ్సైట్స్ ఉన్నాయి. అవి ఏంది, మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ నుంచి register అయ్యి మనకి 30% GST కట్టేసి రన్ అవుతాయి కొన్ని.
Right right right.
ఈ ఇల్లీగల్ యాప్స్ ఏంటంటే డైరెక్ట్గా అసలు వీటితో సంబంధం ఉండదు. రిజిస్ట్రేషన్స్ అన్నీ వేరే కురసావా అన్ని లేదంటే వేరే వేరే కంట్రీస్లో రిజిస్టర్ అయ్యి ఉంటాయి.
అవును
ఈ బేసిక్గా ఇప్పుడు ట్రెండింగ్గా నడుస్తున్న సబ్జెక్ట్ ఏంటంటే పరి మ్యాచ్ 1x.
అవును, 1x betting.
1x వచ్చేసి ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది, రష్యన్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన కీ పొజిషన్స్లో ఉన్నారు. అలాగే పరిమ్యాచ్కి సంబంధించి Ukrainian intelligence, defence ministry of యుక్రెయిన్కి సంబంధించి సిఐఏకి సంబంధించిన వ్యక్తులు కో ఫౌండర్స్గా ఉన్నారు. సో ఇది ఆపరేషన్స్. దీని ఆపరేషన్స్ అన్నీ ఈ మనీ లాండరింగ్ సబ్జెక్ట్ అంతా ఎక్కడి నుంచి జరుగుతుందంటే దుబాయ్ నుంచి జరుగుతుంది.
Right.
దీని మెయిన్ పీపుల్ వచ్చేసి మోడల్ ఈ యొక్క ప్లానింగ్ మొత్తం ఎగ్జిక్యూషన్ అంతా చైనీస్ చేస్తున్నారు.
దీనికి ఈ యొక్క డబ్బు ఇండియా దాటి వెళ్ళడానికి యూజ్ చేస్తున్న అకౌంట్స్ అన్నీ కూడా common people accounts. Account renting అనే స్కామ్ ద్వారా, టెలిగ్రామ్ ఛానల్ ద్వారా మన సామాన్య ప్రజల దగ్గర నుంచి వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్స్ తీసుకొని వాళ్ళకి 1%, 2% లక్ష.
ఇది టెలిగ్రామ్ అకౌంట్కి రిలేషన్ ఉంటుంది అది మొత్తం మొత్తం.
టెలిగ్రామ్ అనేది ఒక సోర్స్ అనమాట జనాన్ని అట్రాక్ట్ చేయడానికి. I mean అదొక Messenger లాగా అనమాట, వాళ్ళకి Secured messenger, బయట తెలియకుండా ఉండటానికి.
Okay okay okay. Right right.
వాట్సాప్ ఇవైతే ట్రేస్ అవుట్ అయిపోతాయి. అందుకని టెలిగ్రామ్ ఏంటంటే అది సర్వర్స్ ఇక్కడ లేవు కాబట్టి ట్రేస్ అవుట్ కావు కాబట్టి కామన్ పీపుల్ని అక్కడికి లాక్కెళ్తారు. లాక్కెళ్ళినప్పుడు I mean attract చేస్తారు. కామన్ పీపుల్కి అక్కడ ఆఫర్ ఇస్తారనమాట.
అవును అవును.
మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే మాకు ఇవ్వండి, మీకు నేను 1,00,000 రూపాయలు ఇస్తాను, 50,000 ఇస్తాను, సరే అని చెప్పి వీళ్ళు ఒప్పుకుంటారు. ఒప్పుకున్న తర్వాత ఈ యొక్క కామన్ పీపుల్కి ఫ్లైట్ టికెట్స్ వేస్తారు వాళ్ళే, క్యాసినోకి సంబంధించిన ఈ మధ్యవర్తులే వేసి వాళ్ళని ఢిల్లీనో ముంబైయో ఎక్కడొక్కడ ఒక లొకేషన్ తీసుకెళ్తారు. తీసుకెళ్ళి వాళ్ళ యొక్క అకౌంట్ తీసుకొని ఈ యొక్క క్యాసినోలో పెట్టేస్తారు. ఇది నిత్యం జరుగుతూనే ఉంటుంది. ప్రతి 5 నిమిషాలకి వీళ్ళ సప్లయర్స్ ఉంటారనమాట. మనలాంటి వ్యక్తుల దగ్గర నుంచి అకౌంట్ తీసుకొని ఆ యొక్క పరి మ్యాచ్లోనో బయట 1xBetలోనో పెట్టేస్తారు మన అకౌంట్ని.
Right right.
పెట్టేయంగానే ఆడేవాడు డబ్బులు వేయంగానే ఆ యొక్క మనలాంటి వ్యక్తి దగ్గర అకౌంట్లోకి, మనలాంటి ప్రజల అకౌంట్లోకి డబ్బు వెళ్తుంది. వాడిని అక్కడే ఉంచుకుంటారు కదా పక్కన, ట్రాన్సాక్షన్ అయ్యేంతసేపు. 1 కోటి, 1.5 కోటి ట్రాన్సాక్షన్ చేసేయంగానే వాడి అకౌంట్ బ్లాక్ అయిపోద్ది. బ్లాక్ అయిపోగానే ఒక కమిషన్ కింద 1.5 లక్షలు చేతిలో పెట్టి పంపించేస్తారు ఆయన. ఆ తర్వాత ఒక 10 రోజుల తర్వాత వాడి మీద cyber crime కేసు అయింది.
అచ్చా అచ్చా అచ్చా.
సో ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న ఇష్యూ అంతా అదే. అటేపు ప్రమోటర్స్ మన వాళ్ళే. రేపు ఈ ఇన్వెస్టిగేషన్ ఇంకా ముందుకెళ్ళిన కొద్దీ రేపు రాబోయేది మళ్ళీ మిడిల్ క్లాస్ పీపులే. ఎందుకంటే వాళ్ళు అకౌంట్లు ఇచ్చారు కదా క్యాసినోస్కి.
అవును.
సో ఇప్పుడు చనిపోయిన వ్యక్తులు కానీ ఇంకోటి ఇంకోటి కానీ వీళ్ళు ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయితే ఈ డబ్బులు అసలు ఏ అకౌంట్కి వేసారని వెరిఫై చేశారనుకోండి, మళ్ళీ ఈ మిడిల్ క్లాస్ పీపులే అరెస్ట్ అయ్యేది, ఏమీ తెలియని వాళ్ళు.
సో వీళ్ళే వాళ్ళని తీసుకెళ్తారు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇప్పుడు హైదరాబాద్ లేకపోతే తెలంగాణ వ్యాప్తంగా ప్రజలు ఉంటారు.
అవును అవును
సో వీళ్ళనే వాళ్ళు ఎంగేజ్ చేసి తీసుకెళ్ళి వాళ్ళు టెలిగ్రామ్ ద్వారా అప్రోచ్ అవ్వడం ఎట్లయినా సామాజిక దీంట్లో.
అవును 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 మాధ్యమాల్లో అవును.
ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళ అకౌంట్లో అమౌంట్ పడిన తర్వాత వాళ్ళు తీసుకుంటారు.
మన అకౌంట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నాకు వాడు ఆఫర్ ఇస్తాడు అనమాట. సార్ మీ దగ్గర అకౌంట్ ఉందని, ఉంది అని అంట. ఉంటే కనుక మీది ప్రైవేట్ లిమిటెడ్ అకౌంటా సేవింగ్సా అని అడుగుతాడు. నాది సేవింగ్స్ అకౌంట్ అనుకోండి, నా దాంట్లో ఇప్పుడు ఈ ట్రేడింగ్ స్కామ్ వీటిలో బెదిరించిన డబ్బులు ఉంటాయి కదా, అవి వేసుకొని ఏటీఎంతో విత్డ్రా చేసేసుకుంటాడు. చేసేసుకొని కొంత డబ్బులు నాకు కమిషన్గా ఇచ్చి నన్ను వెళ్ళిపోమంటాడు. తర్వాత నా మీద కేసు అయింది.
తర్వాత మీ కేసు అవుతుంది
ఇప్పుడు ప్రైవేట్ లిమిటెడ్ అకౌంట్ ఇచ్చారనుకోండి, నాది ఈ కామర్స్ ఆర్గనైజేషన్ది, వాడు ఏం చేస్తాడు, ఆర్గనైజేషన్ దాన్ని పరి మ్యాచ్లో పెడతాడు.
ఆర్గనైజేషన్. ఓకే.
పెట్టినమ్మటే ప్లేయర్ ఆడటానికి అది నిత్యం కొన్ని వేల అకౌంట్లు లక్షల అకౌంట్లు తీసుకుంటారు ఇండియా వైడ్ మీదుగా మనలాంటి వాళ్ళ దగ్గర నుంచి.
బాబ్బా.
ఆ అకౌంట్లు మనం ఇస్తూ ఉంటాం, వాళ్ళు పెడుతూ ఉంటారు, బ్లాక్ అయిపోయింది బ్లాక్ అయినట్టు తీసేస్తుంటారు, కొత్త అకౌంట్స్ని హైర్ చేసుకుంటూ ఉంటారు. ఇది నిత్యం ఒక బిజినెస్ లాగా అవుతుంది అనమాట ఇండియా మొత్తం మీద. అది పెద్ద స్కామ్.
ఇప్పుడు అలాగే సార్, ఇప్పుడు మీరు ఇది అంటుంటే నాకు ఒక డౌట్ వచ్చింది. ఇప్పుడు మనం ఆధార్ కార్డు కావచ్చు, లేకపోతే సిమ్కి డీటెయిల్స్ ఇస్తూ ఉంటాం ఫర్ సపోజ్.
అవును అవును
లేదా బ్యాంక్ అకౌంట్ కూడా ఆధార్కే లింక్ అవుతుంది, పాన్కే లింక్ అయి ఉంది.
హ్మ్.
సో మన పాన్ కార్డ్ దొరికితే ఖచ్చితంగా మన డీటెయిల్స్ ఖచ్చితంగా వెళ్తాయి కదా బ్యాంక్ డీటెయిల్స్ వాళ్ళకి.
అవును. అవును.
అట్లా కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుందా? ఖచ్చితంగా వ్యక్తే ఉండాలి.
అట్లా ఉండదు. వ్యక్తే ఉండాలి. వ్యక్తి ఉండాలి. మనకు ఓటీపీ వస్తుంది. మన ఫోన్ కూడా వాడు తీసుకుంటాడు.
రైట్ రైట్.
తీసుకొని డైరెక్ట్‌గా కనెక్ట్ చేసుకుంటాడు అక్కడ. ఓటీపీలు వస్తూ ఉంటాయన్నమాట. మన అకౌంట్‌లో డబ్బులు పడుతూ ఉంటాయి. ఎమ్మటెమ్మటే ఓటీపీలు వస్తుంటాయి. తర్వాత మన డబ్బు ఇప్పుడు 1 కోటి రూపాయలు వేయాలనుకోండి మన అకౌంట్‌లో, ప్రతి 2 లక్షలకు ఒకసారి ట్రాన్స్‌ఫర్ చేసుకుంటాడు వేరే అకౌంట్‌కి వాడు. మన అకౌంట్‌లో 2 లక్షలు పడంగానే ట్రాన్స్‌ఫర్. మన 2 లక్షలు ఆ పడటం కూడా 2 లక్షలు వచ్చి పడవు. 10,000, 5,000, 6,000, 100, 200 ఇట్లా పడుతూ ఉంటాయన్నమాట. అంటే ఏంటి, ప్లేయర్లు 5,000, 2,000 వేసుకొని ఆడుతుంటారు కదా!
అవునవును, ఇక్కడ మనం ఆడే డబ్బు అది.
ఇక్కడ మనం ఎవడెవడో వేసే డబ్బులన్నీ మిడిల్ క్లాస్ పీపుల్ పర్సన్ అకౌంట్‌లోకి 100, 200 ఎమ్మటెమ్మటే పడిపోతూ ఉంటాయి. దీన్ని బల్క్ మోడ్ ట్రాన్సాక్షన్ అంటారు. ప్రతి బ్యాంక్ అకౌంట్ నుంచి ఇప్పుడు ప్రెజెంట్ అది ఒక స్కామ్ అనమాట. అందరూ ఎళ్లి బల్క్ మోడ్‌లో యాక్టివేట్ చేసుకొని ఈ యొక్క అకౌంట్‌లని వీళ్ళకి ఇస్తున్నారు మధ్యవర్తులకి.
ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి అయితే మెయిన్ వాళ్ళనైతే ఇక్కడ పట్టుకోలేరు. ఇక ఇప్పుడు అటు పట్టుకున్నా కూడా కామన్ మ్యాన్ పట్టుకోవాలి, ఇక్కడ పట్టుకున్నా కూడా కామన్ మ్యాన్ అవుతాడు,
పట్టుకోలేరు ఇక. పట్టుకోవాలి. పట్టుకోవాలి. ఇప్పుడు క్యాసినోలో ఉన్న మెయిన్ వ్యక్తులకి, ప్రమోటర్స్‌కి మధ్యలో దాదాపుగా ఓ 10 లేయర్లు ఉంటాయి.
దొరకరు కదా. అవును, ఇప్పుడు ఆ 10 లేయర్లో మెయిన్ కామన్ మ్యాన్సే ఉంటారు కదా,
కామన్ మ్యాన్సే ఉంటారు. కామన్ పీపులే ఉంటారు. ఎక్కడో ఒక నాలుగో లేయర్ దాకా, మూడో లేయర్ దాకా, ఐదో లేయర్ దాకా వెళ్ళగలుగుతారు. ఆ తర్వాత అంతా కూడా ఇంటర్నేషనల్ మొత్తం. కంబోడియా, చిత్తగాంగు, ఇటేపు కాఠ్మండు, చైనీసు ఇట్లా ఇవన్నీ లింకులు దాటి బిట్ కాయిన్స్ కింద కన్వర్ట్ అయ్యి అవి మీకు రష్యా కానీ, యుక్రెయిన్ కానీ, యుక్రెయిన్కి కానీ, ఏదైనా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్కి కానీ ఫండ్కి వెళ్ళి వెళ్తాయి.
ఇక వాళ్ళు మనం టచ్ చేయలేము. ఒకే అకౌంట్కి వెళ్తుంది.
ఇప్పుడు దాకా పోయిన డబ్బు ఇండియాలో మొత్తం కూడా నాకు తెలిసి యుక్రెయిన్లో ఏ మిజైల్ రూపంలోనో, ఏ AK-47 రూపంలోనో, ఏ టెర్రరిస్ట్ చేతిలో ఒక గన్ను రూపంలోనో, బుల్లెట్ రూపంలోనో ఉంటుంది.
ఇప్పుడు దాకా ఇప్పుడు జరిగిన బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఈ డబ్బు అంతా కూడా ఇక్కడైతే ఉండదు ఇది.
డబ్బంతా కూడా. అంతే, ఉండదు. ఇక్కడ
కానీ అంటే వాస్తవంగా ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పే ప్రకారం కూడా మాకు వాళ్ళు అప్రోచ్ అయ్యారని, డైరెక్ట్గా అప్రోచ్ అయ్యారు అనేది కూడా ఇది ఎట్లా జరిగింది సార్ కమ్యూనికేషన్? ఇప్పుడు ఒక ఇన్ఫ్లుయెన్సర్ని టార్గెట్ చేయాలనుకున్నాం, ఫర్ సపోజ్ ఎక్కడో ఉంది చైనా యాప్ అనుకుందాం. సో ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్ని ఎట్లా అప్రోచ్ అవుతారు వాళ్ళు?
టార్గెట్ ఏం లేదు సార్, సింపుల్. అంత మోడెం అంతా ఆన్లైనే. ఈ యొక్క సెలబ్రిటీ ఇప్పుడు యూట్యూబ్లో ఎవరు ఫేమస్ అనేది తెలుసు. ఏరియా వైజ్ మనం 2 నిమిషాల పని మనకి, ఏరియా వైజ్ ఎవడు ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నాడు అనేది.
అవును అవును.
దీనికి ఏంటంటే మార్కెటింగ్ ఏజెన్సీలకి ఆఫర్ ఇచ్చేస్తుంది చైనీస్ కంపెనీస్. చైనీస్ కంపెనీస్ కొన్ని షెల్ కంపెనీస్ ఉంటాయి. కోల్కతాలో షెల్ కంపెనీస్ ఉంటాయి. ఆ షెల్ కంపెనీస్ చెప్పు ఏ తెలంగాణ ఏరియాలో ప్రమోటర్స్ని పట్టుకోండి అని వాళ్ళు కొంత అమౌంట్ ఇచ్చింది. వాళ్ళు కొంత పర్సంటేజ్ పెట్టుకుని ఏం చేస్తారంటే ప్రమోటర్స్ని ఎవరున్నారని చెప్పి వాళ్ళు సెర్చ్ చేస్తారు. వాళ్ళు ఇండియాలో ఉంటారు కాబట్టి వాళ్ళ మధ్యలో ఇంకొక కంపెనీని అడ్డం పెట్టి ప్రమోటర్స్కి డబ్బులు ఇస్తారు.
అచ్చా అచ్చా అచ్చా.
సో వీళ్ళు ఏం చేస్తారంటే అది చేసుకొని వీళ్ళు ప్రమోట్ చేసేస్తారు.
కానీ దొరికేది ఎవరంటే ఇప్పుడు వీళ్ళు, ఇప్పుడు ఎవరైతే ప్రమోట్ చేసిన వాళ్ళు లేకపోతే వీళ్ళకి డబ్బులు ఇచ్చిన వాళ్ళు దొరుకుతారు తప్పితే వాళ్ళకి ఇచ్చిన వాళ్ళైతే ఎవరు దొరకరు.
అంతే, దొరకరు. అదే చెప్తున్నాను సార్ మీకు, చివరాఖరికి ఎటు ఎట్లా సర్క్యులర్గా చూసుకున్నా అందరూ మన భారతీయులే ఉంటారు. తప్పులు చేశారా చేయలేదు పక్కన పెడితే అందరూ భారతీయులే ఉంటారు.
మరి ఈ రకంగా ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ని బ్లాక్ చేయడం అనేది ఇంపాసిబుల్ కదా.
ఇంపాసిబుల్ సార్, నేను అదే చెప్తున్నాను. అసలు దీనికి కావాల్సిన పులి స్టాప్. ఇప్పుడు ఈ రోజున ఒకరిని అరెస్ట్ చేశారు, రేపు పొద్దున ఇంకో సెలబ్రిటీని అరెస్ట్ చేస్తారు. అది టీవీలో న్యూస్ అవుద్ది, మన టైం వేస్ట్ అవుద్ది తప్పితే చివరాఖరికి వచ్చేసరికి దీనికి ఫుల్ స్టాప్ ఉండదు. ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను సార్, DND service ఉంది, do not disturb.
హ్మ్. అవును.
ఫోన్లో స్పామ్ కాల్స్ రాకూడదు అని చెప్పేసి అది యాక్టివేట్ చేసుకుని పెట్టుకున్నా కూడా మనకు స్పామ్ కాల్స్ వస్తున్నాయి. ఎవరు ఆపగలిగారా?
లేదు.
రెండోది, ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇంటర్నెట్లో దాదాపుగా చాలా వెబ్సైట్స్, ఇల్లీగల్ వెబ్సైట్స్ ఉన్నాయి.
హ్మ్.
అవి బ్లాక్ చేయమని అడిగారు. ఐ బొమ్మ, మూవీ రూల్ లాంటి అవి బ్లాక్ చేయగలిగారు, చేయలేదు.
అవును.
స్పెసిఫిక్గా దీన్ని ఎట్లా చేయగలిగి, దీన్ని చేయగలిగినప్పుడు అవి చేయాలి కదా, అవి అవ్వలేదు.
అవును.
ఇది స్పెసిఫిక్ దానికంటే డేంజరస్ కదా.
అవును. అవును.
ఏ అవ్వలేదని అంటే అవి ఎలా అవుతాయి?
రైట్.
సో వైస్ వర్సా నేను అంటుంది ఏంటంటే, అదే ఉంటే కనుక ఆ టెక్నాలజీ ఆల్రెడీ ఆ వెబ్సైట్ బ్లాక్ చేసేవాళ్ళు కదా.
కానీ ఇండియా వైడ్ వరకు మనం బ్లాక్ చేయడానికి అవుతదా?
సో
Only India wide.
India వైడ్గా సార్ సింపుల్, అసలు బ్లాక్ చేయడం అనేది ఇంపాసిబుల్. బ్లాక్ చేశారు, చేసేది ఎవరు?
హ్మ్.
ఈ యొక్క గూగుల్ మెటా ప్లాట్ఫామ్స్ చేయాలి.
రైట్.
అది సీరియస్గా తీసుకొని అలాంటి చేసిన మన వాళ్ళు VPN వేసి ఆడతారు అంటున్నాను నేను.
అవును.
సో జోదం అనేది బలహీనత ప్రజలది, ఆడతారు ఏదో మోడ్లో చూసుకుని ఆడటానికే ట్రై చేస్తారు.
హ్మ్. హ్మ్.
మనం ఇది ఇక్కడ ఇండియాలో ఆపినా సరే VPN వేసి ఆడతారు. ఆల్రెడీ 2-3 రమ్మీ యొక్క గేమ్స్ అన్నీ కూడా VPN, fake VPN వేసి ఆడుతున్నారు, ఫేక్ GPSతో ఆడుతున్నారు.
అవును. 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 అవును.
సేమ్ అదే జరుగుతుంది. సో అంతే, ఫేక్, అంతే అంతే.
ఈ పబ్‌జీలు కూడా అదే పరిస్థితి కదా! ఫేక్ ఫేక్ ఐడీలు ఇచ్చి ఆడుతున్న పరిస్థితి కదా!
సో దీనికి పులి స్టాప్ అని అంటే ఒకటి ప్రజల అవేర్నెస్, ఎవరకాళ్ళు స్వచ్ఛందంగా మానేయాలి.
మానలేరు.
మానేయని వాడిని మనం కూర్చొని ప్రతిరోజు నువ్వు వద్దు వద్దు అని చెప్పలేం కదా.
అవును.
వాడు ఆడదామని ఫిక్స్ అయిపోయిన తర్వాత ఇక తప్పదు. సో మనం ఈ 4 రోజులు ముచ్చట అన్నట్టు ఇది అయిపోయి సబ్జెక్ట్ ఆగిపోతే మళ్ళీ ఎల్లుండి నుంచి మళ్ళీ ఆడటం స్టార్ట్ చేస్తారు. What is the point? ఇప్పటి వరకు చేసిన ఫైట్ ఫుల్ స్టాప్ లేదు, కామా.
హ్మ్. అంతే కదా! మరంటే ఇప్పుడు ఇంత చర్చ జరుగుతుంది. వీళ్ళందరిని ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారు కదా! మరి దీనికి సంబంధించి ఏమి సోర్స్ లేదంటారు ఇక?
ఇంకేం ఉండదు సార్, చెప్తున్నా మీరు అనేది ఇంకేమైనా ముందుకెళ్ళిద్దా అని వెళ్ళదు సార్,
ఆ! ఇంకెలా అంటే ముందుకెళ్ళే ఛాన్స్ కాదు. కనీసం ఏమన్నా దీన్ని ఆపే ఛాన్స్ ఏమన్నా తాత్కాలికంగా ఉండదా?
ఉండదు సార్. ప్రమోటర్స్ వాళ్ళు ఇప్పుడు ఆపేస్తాము అని అంటారు, ఆపేశారు. రేపు పొద్దున్న నేను చెప్తాను, సోనీ సూద్ కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ చేస్తారు, వాళ్ళ వీడియో ఇక్కడ ప్లే అవుతుంది. మెయిన్గా ఇక్కడ పార్టీ చేయాల్సింది ఏంటంటే గూగుల్కి క్లియర్గా మనం చూసినట్టయితే ఎవ్రీథింగ్ ఇక్కడ మీరు గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసి తెలంగాణలో బెట్టింగ్ లీగలా ఇల్లీగలా అని కొట్టండి.
హ్మ్. హ్మ్.
టైప్ చేసినప్పుడు తెలంగాణలో బెట్టింగ్ ఇల్లీగల్ అని గూగుల్ మీకు చెప్పింది.
అవును.
సో గూగుల్కి తెలుసు కదా ఇది లీగల్ అని, అది పూర్తిగా స్టడీ చేస్తున్నా, సెర్చ్ ఇంజిన్ అయినా ఉన్నది మెటీరియల్ని చూపిస్తున్నా, గూగుల్ పీపుల్ నో కదా it's ఇల్లీగల్ అని.
అవును. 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 అవును.
గూగుల్ ప్లాట్ఫామ్ క్లియర్గా ఇక్కడ పరిమ్యాచ్ని కానీ 1x దాన్ని రానియకూడదు కదా నేను అంటుంది.
రైట్. రైట్.
మెటా కానీ ఇవి కానీ Facebook కానీ who ever it is, వాళ్ళకి ఒక వీడియో రీడబుల్. ఈ రోజుల్లో ఒక వీడియో పెడితే ఆటోమేటిక్గా వీడియోలో ఏం మాట్లాడుతాం అనేది ఆటోమేటిక్ టైప్ అవుతుంది. అంత టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో ఈ యొక్క పరిమ్యాచ్ని కానీ ఇది కానీ ఇక్కడ రానియకూడదు.
అవును.
యూట్యూబ్కి తెలియదండి ఇక్కడ ఇల్లీగల్ అని, అయినా కూడా యూట్యూబ్లో పరిమ్యాచ్ ఈ యొక్క ప్రమోషన్ యాడ్లు ఎందుకు వస్తున్నాయి ఇక్కడ?
యాడ్ వస్తది.
వాళ్ళు సీరియస్ తీసుకో, అందరూ కార్పొరేట్స్ డబ్బు గురించే వర్క్ చేస్తున్నారు.
వస్తది. వస్తది.
ఇక్కడ చివరాఖరికి వచ్చేసరికి వీళ్ళ మీద పడి ఏం లాభం ఉండదు అంటున్నా. ఇది నేను అదే సార్, ఈ ఫైర్ మీద మనం దీనికి రిజల్యూషన్ తీసుకురావాలి.
హ్మ్.
కానీ ఇక్కడ ఈ వీడిని అరెస్ట్ చేయాలి, వాడిని ఎవరిని అరెస్ట్ చేసినా వేస్ట్ అని అంటున్నాను.
ఇప్పుడు నిన్న రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే విజయ్ దేవరకొండ లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళు స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. అంటే మాకు తెలియకుండానే ఇదంతా జరిగింది, లేకపోతే విజయ్ దేవరకొండ స్టేట్మెంట్ ఏంటంటే ఇవన్నీ క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత అది లీగల్ అయితేనే మేము చేసామనేది ఆయన స్టేట్మెంట్. ఇప్పుడు
అది లీగల్ ఎక్కడ సార్? లీగల్ ఎక్కడ అంటే వేరే స్టేట్స్లో, మన ఆంధ్ర తెలంగాణలో కాదు.
అవును.
ఆ విషయం తెలుసు కదా ఆయనకి. ఇక్కడ మీ వీడియో ప్లే అవుతుంది, విజయ్ దేవరకొండ గారి కానీ, మన దగ్గుబాటి రాణా గారి కానీ, ప్రకాష్ రాజ్ గారు కానీ డైరెక్ట్ యూట్యూబ్లో వీడియోస్ ఇక్కడ ప్లే అవుతున్నాయి.
అవును.
ప్లే అవ్వకూడదు కదా.
రైట్.
మీరు ప్రమోట్ చేస్తున్నాయి ఇక్కడ ప్లే అవుతున్నాయి అంటే ఏంటి? మీరు మాకు కూడా చెప్తున్నట్టు, తెలంగాణలో ఆంధ్రాలో ఉన్న ప్రజలకు మీరు చెప్తున్నట్టే.
అవును, అంతే కదా. ఎక్కువ అట్రాక్ట్ అయ్యేది ఇక్కడే కదా, తెలుగు స్టేట్లో అట్రాక్ట్ అవుతారు ఎక్కువ.
సో పబ్లిష్ అయ్యే వాళ్ళకి కానీ యూట్యూబ్ కానీ వాళ్ళు ఆ చర్యలు తీసుకోవాలి. ఏమంటే ఈ రెండు రాష్ట్రాల్లో మాత్రం నా వీడియో ప్లే అవ్వకూడదు, మిగిలిన ఎక్కడైనా ప్లే అవ్వాలని చేశారా? ఇది చేయలే, వదిలేసి ఊరుకున్నారు.
చేయలేదు.
ఇప్పుడు చనిపోయిన వ్యక్తులు ఎవరో ఒకళ్ళు ఈ యొక్క సెలబ్రిటీస్ని చూసి కూడా ఆడుంటారు కదా.
అవును.
సో ఇన్ that context నేను ఏం చెప్తున్నానంటే ఇదని కాదు, ఇప్పుడు బాలయ్యబాబు గారి పేరు ఎత్తారు.
అవును.
ఇప్పుడు ఆ కాంటెక్స్ట్లో ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు ఏమంటాడంటే, అసలు క్యాసినోస్ అంటే నాకేం తెలియదు, వాటి గురించి సబ్జెక్టే లేదు నాకు నాలెడ్జ్.
హ్మ్.
అవును, హీరోలకి ఎలా తెలుస్తుంది ఇదంతా, వాళ్ళు చేశారేమో, అంత ఐడియా ఉండాల్సిన అవసరం లేదు కదా అని అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు నేనేమంటానంటే ఫస్ట్ థింగ్ రామ్ గోపాల్ వర్మ గారు గత 3 సంవత్సరాల కిందట నాని గారు ఏవో ఈ గేమ్స్, ఈ కోడి పందాలు ఇవి కండక్ట్ చేస్తే గోవాని గుడివాడ తీసుకొచ్చారు.
హ్మ్. అవును.
సో నేను అప్రిషియేట్ చేస్తున్నాను, ఏదో సమ్ స్టేట్మెంట్స్ ఇచ్చాడు ఆయన ట్విట్టర్లో.
అవును. అవును. అవును.
చాలా మంచి పరిణామం అన్నట్టుగా చెప్పిండు. ఐడియా ఉందిగా క్యాసినోస్ మీద, ఏమైనా ఐడియా లేకుండా ఈ స్టేట్మెంట్లు ఎవడిగా ఇప్పుడు వచ్చి కాము కూర్చుని మాట ఇప్పుడు ఏదో చెప్తున్నాడు ఏం తెలియదు అని.
అవును. అవును. అవును.
రెండోది వచ్చేసి హీరోలకి ఏం తెలియదు అంటే రేపు పొద్దున ఇదే హీరోలకి ఒక అల్ఖైదాలో జాయిన్ అవ్వండి అని చెప్పేసి నేను ఒక 10,000 ఇచ్చి ఊరికి ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఎవడన్నా ఒక లెటర్ ఇచ్చాడు అనుకోండి, చదివేస్తారు అది తెలియకుండా? తెలుసు కదా, తెలుసుకోవాలి కదా.
అవును.
యాజ్ ఏ హీరో నువ్వు ఒక ఇన్ఫ్లుయెన్సర్ తెలుసుకోవాలి.
ఏది తప్పు ఏది రాంగ్ అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి.
ఇచ్చేటప్పుడు ఊరికే మొద్దుతనంగా పిఆర్ ఉన్నారు, ఇంకోళ్ళు ఉన్నారు, పిఆర్ అయినా చూసుకోవాలి, ఎవరైనా చేయాలి. పిఆర్ తప్పని అనలే, మళ్ళీ హీరోగా మీరే కదా చెప్పింది.
అవును.
సో అదే కదా జరుగుతుంది.
అంటే బేసిక్గా ఇప్పుడు హీరోగా నీకున్న ఫ్యాన్ బేస్కి నువ్వేం సమాచారం ఇస్తున్నావు అనేది చాలా ఇంపార్టెంట్ కదా.
చాలా ఇంపార్టెంట్ తెలుసుకోవాలి ఏం మాట్లాడుతాం ఏంటని.
అవును.
తర్వాత చెప్పేసి సారీ చెప్తే పోయిన ప్రాణం వెనక్కి రాదు కదా.
కానీ నువ్వు ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళలో ఎవరికి కూడా పశ్చాత్తాపం అనేది కనపడట్లేదు కదా. బేసిక్గా ఇవి ప్రమోట్ చేసినందుకు నాకు ఇలా జరిగింది, నా ఫ్యాన్స్ ఇంత అన్యాయం అయ్యారు అనేది ఎవరికీ లేదు కదా.
డబ్బు అనే కాన్సెప్ట్ ఉన్న పశ్చాత్తాపాలు ఏమి ఉండవు సార్, అన్నీ ముసలి కన్నీరులే ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే భయంతోనే సజ్జనార్ గారు ఉన్న సబ్జెక్టు ఉన్నారు కాబట్టి ఆ భయంతో పోలీసు వారు చేసుకున్న చర్యలు కనిపించి రేపు పొద్దున మనల్ని ఎప్పుడో ఒకప్పుడు తాట తీస్తారన్న భయం ఉండి చెయ్యరు. నేను అంటుంది రేపు నుంచి చెయ్యరు, నాకు అర్థమైంది. కానీ దాని తర్వాత వేరే మోడ్లో ఎలాగైనా సరే పరిమ్యాచ్.
రైట్.
ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇప్పుడు చేయట్లేదు, మేము చేయట్లేదు అని చెప్తున్నారు అందరూ, అందరూ ఆపేశారు ఈ రోజున ఈ టైంకి.
రైట్. అవును.
కానీ మీ ఫోన్లో పరిమ్యాచ్ ఓపెన్ చేయండి, ఇప్పటికిప్పుడు ఓపెన్ అవుతుంది అది.
లేదు కదా, ఓపెన్ అవుతుంది.
సో దాని మీద చర్యలు నేను అంటుంది అదే సార్. ఇక్కడ మనం ఇది ఎంత సబ్జెక్ట్ వేస్ట్, దీనివల్ల ప్రజలకు ఒరిగేది ఏంటి అంటున్నా.
కానీ అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఓపెన్ అవుతుంది, కానీ ఇప్పుడు దాన్ని బ్లాక్ చేయడం కూడా అవ్వదంటున్నారు కదా మీరు.
అవదు.
మరి ఇప్పుడు దాన్ని ఎట్లా మనం కనెక్షన్ కట్ చేస్తాం మనం దాన్ని?
సో అందుకనే సార్ నేను అంటుంది, దీనికి ఫుల్ స్టాప్ కానీ దీని మీద రిఫార్మ్స్ కానీ చేయగలిగింది గవర్నమెంటే.
రైట్.
సెంట్రల్ గవర్నమెంటో స్టేట్ గవర్నమెంటో ఏ ఒక చర్యలు తీసుకోవాలి.
అవును.
అంతే తప్పితే డిపార్ట్మెంటల్ పరంగా వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళు ఏం చేయగలుగుతారంటే ఇన్వెస్టిగేషన్ చేయగలుగుతారు, లేదంటే ఎవరో ఒకళ్ళని అరెస్ట్ చేయగలుగుతారు. కానీ దీనికి పర్మనెంట్ ఫుల్ స్టాప్ పెట్టాలంటే కనుక లీగలైజ్డ్ గ్యాంబ్లింగ్ ఏదైతే లీగలైజ్డ్ గ్యాంబ్లింగ్ ఏంటంటే ఇల్లీగల్ గ్యాంబ్లింగ్ వెబ్సైట్స్ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోవడం ఇన్ the sense run అవుతాయి కానీ ఆర్డర్ ఎవరు, ఎందుకంటే దానిలో చీటింగ్ ఎక్కువ ఉందని తెలుసు.
రైట్.
సో ఈ యొక్క లీగల్ గ్యాంబ్లింగ్లో ఏంటంటే రీజన్ ఈ యొక్క ట్రూత్ ఇప్పుడు దాంట్లో ఏంటంటే మోసపూరితమైన ఆటలు ఉన్నాయి, చిన్నపిల్లల్ని అట్రాక్ట్ చేసుకునే గేమ్స్.
అవును. రైట్.
ఇప్పుడు 1xBet కానీ పరిమ్యాచ్లో కానీ వాళ్ళు చిల్డ్రన్ స్పోర్ట్స్ అని పెట్టారు.
అవును.
అంటే యానిమేటెడ్ గేమ్స్ పెట్టడం మూలాన ఏంటంటే పేకాట ఇవన్నీ చిన్నపిల్లలు లేదంటే మిడిల్ క్లాస్ 20 years 25 years ఉన్న వాళ్ళు ఆడరు.
అవును.
సో యానిమేటర్స్ ఏవియేటర్ గేమ్ లాంటిది ఏదైనా జెటెక్స్ అనే గేమ్లు ఇవన్నీ ఎందుకు పెట్టారంటే పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి.
రైట్. చిన్న ఏజ్ నుంచి కూడా అట్రాక్షన్ అవుతుంది.
అట్రాక్ట్ అయిపోతారు, బొమ్మ తర్వాత డబ్బులు పెట్టడం స్టార్ట్ చేస్తారు. సో రేపు ఇంకా 2 సంవత్సరాలు అయితే 9th class పిల్లోడు 8th class పిల్లోడితో కూడా ఇది ఆడిస్తారు, ఆడే ఉంటారు కూడా ఈ పాటి.
అవును. అంటే ఫ్యూచర్ ఏంటి సార్ ఇప్పుడు ఈ నిజంగా ఇప్పుడు ఇది చూస్తూ ఉంటే ఇక ఫ్యూచర్ ఏంటి, క్రైమ్స్ ఎట్లా ఉండబోతున్నాయి, cyber crime?
అది ఇంకా డేంజరస్గా ఉంటాయి సార్. అసలు అదైతే నేను అసలు మనకు ఒక వీడియో కూడా సరిపోదు, 24 అవర్స్ చెప్పొచ్చు దాని మీద సబ్జెక్ట్ ఎలాంటి క్రైమ్స్ అవ్వబోతున్నాయి అనేది. సో యాజ్ ఆఫ్ now అయితే ఇది ఆల్రెడీ ఉన్నాయి సార్ రన్నింగ్లో చాలా ఇష్యూస్.
అంటే ఫ్యూచర్ అయితే ఘోరం ఉంటుంది అంటారు ఇక.
ఘోరంగా ఉంటుంది, ఘోరంగా ఉంటుంది.
ఏ ఎంటర్ అయ్యాక ఇదంతా అంటే పెరుగుతుంది అనుకోవచ్చు అని ఒక రకంగా చెప్పాలి.
ఎంటర్ అయిపోయింది సార్. ఏఐ ఎంటర్ అయిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ ఇంకా డేంజరస్ తయారైంది. క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా ఫ్యూచర్లో రాబోతుంది. ఇన్ the future అంటే 2-3 ఇయర్స్లో దాన్ని ఇంటిగ్రేట్ చేయబోతున్నారు.
బా.
ఇక క్వాంటమ్ కంప్యూటింగ్ ఇంటిగ్రేట్ చేసిన తర్వాత ఏఐతో ఇంకా డేంజరస్గా ఉండిద్ది. అదొక పెద్ద సబ్జెక్ట్ సార్. అది ఎంత డేంజర్ అనేది మానవాళికే ముప్పు అది. అవి ఇంకా అలా కూడా ఉండబోతున్నాయి.
సార్ అంటే ఇంకొక విషయం, నిన్న మొన్న చూసాను నేను, మన హర్ష సాయి ఒకళ్ళు, ఇమ్రాన్ ఖాన్ ఒకళ్ళు, వీళ్ళిద్దరూ కూడా దుబాయ్ పారిపోయారు అనేది ఒక చర్చ జరుగుతూ ఉంది. గతంలో కూడా హర్ష సాయి ఒక ఇష్యూ అయినప్పుడు దుబాయ్ వెళ్ళిండు. అంటే ఎందుకంటే దుబాయ్ కనెక్షన్ ఏంటి సార్ అంటే ఇప్పుడు
దుబాయ్ కనెక్షన్ అంటే ఏషియాటిక్ కంట్రీస్లో ఏంటంటే వీసా ఆన్ అరైవల్ వీసానో ఏదో ఉంటుంది కదా, వీసా ఇష్యూస్ ఉండవు.
అవును.
అందుకని ఏం చేస్తాను, ఒకవేళ ఇన్వెస్టిగేటివ్ డిపార్ట్మెంట్స్ అటు వెళ్తున్నా అని తెలిసినా, లేదంటే కొంచెం అక్కడ ఏమైనా అన్సెక్యూర్డ్గా ఉన్నా థాయిలాండ్ వెళ్ళిపోతారు, లేదా హాంకాంగ్ వెళ్ళిపోతారు, లేదా అక్కడక్కడక్కడ తిరుగుతూ ఉంటారు అన్నమాట. ఇట్లా ఈజీగా ఉంటుంది. తర్వాత రావాలనుకున్నప్పుడు నేపాల్ రూట్లో నుంచి మళ్ళీ లోపల ఇండియాలోకి ఎంటర్ అయిపోతారు అనమాట. ఇవన్నీ వీళ్ళు కాదు, ఇంతకుముందు చాలామంది చేసిన ఇవే ఇవి. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇక భయపడిపోయి అన్నట్టున్నారు. ఇక అక్కడ అందరికీ అక్కడ ఇంకోటి ఏంటంటే దుబాయ్ మీరు చూసినట్టయితే హాంకాంగ్ ఈ యొక్క కంట్రీస్లో ఈ వెబ్సైట్ ఆపరేట్ చేసే కంపెనీస్కి సంబంధించిన ఆఫీసులు కూడా ఉన్నాయి.
అంటే
సో ఎంతో కొంత వాళ్ళు హెల్ప్ చేస్తారు వీళ్ళకి. సో అందుకని కూడా వెళ్ళి ఉండొచ్చు అది అని నేను అనుకుంటున్నాను.
రైట్. సో ఈ రకంగా కూడా మనం ఆలోచించుకోవాలి ఖచ్చితంగా. అంటే వాళ్ళ హెల్ప్ తీసుకోవడానికి అంటే మనం అనుకోవడానికి బేసిక్గా ఇది కూడా ఒక అనుమానం క్రియేట్ చేసేదే కదా అది కూడా.
అనుకోవాలి అంటే వాళ్ళు వెళ్ళారు లేదో నాకు తెలియదు, కన్ఫర్మేషన్ లేదు. అంతే కదా, లేదంటే దుబాయ్లో వాళ్ళు మేనమామ ఎవరు ఉండరు కదా అక్కడ.
రైట్. రైట్. రైట్.
సో ఇది ఏది ఉంటారు.
ఇంకోటి సార్, ఇప్పుడు మీరు టెలిగ్రామ్ అని ఇందాక ఒక అకౌంట్స్ గురించి చెప్పారు కదా, ఈ యూట్యూబర్లు అందరూ కూడా ఒక టెలిగ్రామ్ అకౌంట్ ఉంది, అందులో మీరు జాయిన్ అవ్వండి, లేదా అందులో మెసేజ్ చేయండి, మీకు ఐఫోన్ ఇస్తానని కొన్ని.
అవును సార్, అవును. ఓకే.
ఇప్పుడు బయాస్ అని యాదవ్ కూడా అదే పరిస్థితి.
అవును. అవును.
టెలిగ్రామ్లో నేను ఒక పోల్ పెట్టాను, మీరు వస్తే మీకు ఐఫోన్ నేను రియల్గా ఇస్తున్నానని చెప్పి కొన్ని వరుసగా ఎపిసోడ్లు చేశారు.
అవును. అవును.
అంటే బేసిక్గా ఈ టెలిగ్రామ్ అట్రాక్షన్ అంతా కూడా దీనికోసం అనుకోవచ్చు. అంటే మీరు ఇందాక మన ప్రాసెస్.
అవును సార్. ఇల్లీగల్ యాక్టివిటీ ఏదైనా చేయొచ్చు సెక్యూర్ వేలో. సెక్యూర్డ్ వే అంటే ట్రేస్ అవ్వవు. ఎవిడెన్స్ కింద ఎవిడెన్స్ కింద అసలు రెస్పాండ్ అవ్వదు టెలిగ్రామ్ అనేది. టెలిగ్రామ్‌కి మీరు ఇండియన్ గవర్నమెంట్ ఏదైనా మెయిల్ పెట్టినా కూడా వాళ్ళు రెస్పాన్స్ ఇయ్యరు, ఏం జరిగిందని. వాడు సింపుల్‌గా వానిష్ అయిపోవచ్చు. వాడు ఓన్ నేమ్‌తో చేయకపోవచ్చు. వాడు సింపుల్‌గా సార్, నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. హర్ష సాయి గారికి 2, 3 అకౌంట్స్ ఉన్నాయి దానిలో.
అవును అవును.
చాలామందికి ఉన్నాయి. వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారా? లేదని అంటే కంపెనీలకి ఇచ్చేసారా అకౌంట్ ఓపెన్ చేసి అనేది కూడా తెలియదు మనకి. ఇప్పుడు వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు అని కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. కంపెనీస్‌కి కొంతమంది ఓ 70,000 మంది, 80,000 మంది జాయిన్ అవుతారు. ఆ అకౌంట్ వాళ్ళు ఆపరేట్ చేసుకుంటారు. దానిలో యాడ్లు పెట్టుకుంటుంటారు. ఈ పిఆర్ టీమ్ నడుపుతూ ఉంటుంది అనమాట. క్యాసినోకి సంబంధించిన వాళ్ళు 24 అవర్స్ వీళ్ళు ఏం చేయరు. వాళ్ళకి కావాల్సినట్టు వాడుకుంటారు.
అవును.
దానికి కావాల్సిన డబ్బు వీళ్ళకి ఇస్తారు. సో ఒకటేంటంటే వ్యానిష్ అవ్వాలంటే 2 నిమిషాల పని, వ్యానిష్ అయిపోవచ్చు దానిలో టెలిగ్రామ్లో. అసలు అది ఉంది అనేది ప్రూవ్ చేయడానికి కూడా లేకుండా వ్యానిష్ అయిపోతారు. ప్రూఫ్ ఉండదు.
సో వీళ్ళు అది కూడా చేస్తారు ఖచ్చితంగా.
చేయొచ్చు. మీరేం ఇప్పుడు మీరు నేను ఒక అకౌంట్ క్రియేట్ చేసుకున్న 2 మినిట్స్లో మనం వ్యానిష్ అయిపోవచ్చు.
ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఇంత పెద్ద కేసు నడుస్తున్న టైంలో ఖచ్చితంగా ఈ అకౌంట్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయే ఛాన్స్ ఉంటాయి. ఈ పాటికి వ్యానిష్ అయిపోతాయి.
క్లియర్ అయిపోతాయి సార్. క్లియర్ అయిపోతాయి. అవి ఏం ఉంచుకోరు అట్లా. అవి వ్యానిష్ చేసేసుకుంటారు. అవి ఎవిడెన్స్లు ఏమి ఉండవు. ఉన్నాయో లేదో నాకు తెలియదు, చెప్తున్నాను ఊరికే యాజ్
అంటే బేసిక్గా ఇది నిజం, వాస్తవంగా ఉన్నాయి ఖచ్చితంగా. ఎందుకంటే బయ్యాసని యాదవ్ కావచ్చు, నేను చూశాను వాళ్ళు చెప్పే కొన్ని వీడియోల్లో కూడా ఈ టెలిగ్రామ్ అకౌంట్ ఉంది, మీరు అందులో జాయిన్ అవ్వండి, నేను మీకు ఇలాంటి లీడ్స్ ఏమైనా ఉంటే నేను చెప్తాను మీకు అని కొన్ని ఐడీస్ కూడా మనం చూపించాం.
అవును. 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 ఉంటాయి సార్. అవును.
సో అంటే బేసిక్గా ఇవన్నీ కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతాయి క్యాసినో వాళ్ళకి.
అవును. వాళ్ళకి ఇచ్చేస్తారు. అకౌంట్ ఇచ్చేస్తారు వాళ్ళకి.
సో వీళ్ళందరినీ వాళ్ళు వాడుకుంటారు ట్రాన్సాక్షన్స్కి.
అంతే కదా! ఎందుకంటే దాని మెయిన్ మోటివ్ ఏంది? క్యాసినోకి సంబంధించిన సబ్జెక్ట్ దానిలో రన్ చేయడం. అది ఈ ప్రమోటర్స్ 24 అవర్స్ వీళ్ళకి పని అది చేయలేరు కదా! క్యాసినో వాడికి ఇచ్చేస్తారు అకౌంట్ ఓపెన్ చేసి. వాడు ప్రతిరోజు దానిలో పోస్టింగ్ చేసుకుంటారు. వీళ్ళకి సంబంధించిన వీడియోలు కొన్ని పోస్ట్ చేస్తూ ఉంటారు అనమాట. అడుగుతారు
అంటే మీ ఆలోచన ఏంటి సార్? అంటే మీ సలహా ఏంటి అసలు?
సలహా ఏం లేదు
ఎలాంటి ప్రాసెస్ వెళ్తే ఇది బెస్ట్ అనేది?
సార్. ఇది మన చేతిలో కంట్రోల్ లేని టెక్నాలజీని మనం వాడుతున్నాం సార్. మనం ఎన్ని చర్యలు తీసుకున్నా ఏదో రకంగా ప్రజలు ఏంటంటే ఇది బలహీనత. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ రోజున ఎవరో విక్టిమ్ వచ్చి మాట్లాడారు అక్కడ ఆన్లైన్లో.
అవును అవును
ఒక మాట ఇది కూడా చెప్పారు, పోలీస్ స్టేషన్కి వెళ్తే మీ మీద కూడా కేసు పెడతాము, మీరు కూడా ఆడారు కాబట్టి అనే ఒక మాట వచ్చింది అనేది విన్నాను నేను. బేసిక్గా ఏంటంటే అమెరికా ఉంది, అమెరికాలో డ్రగ్స్ తీసుకుంటున్నారు అనుకోండి పబ్లిక్గా, తీసుకున్న పోలీస్ వాళ్ళు ఏమనరు. ఎందుకనంటే they know అక్కడ ఈ రూల్ ఏంది, వాడి బలహీనత వాడు డ్రగ్స్ తీసుకుంటున్నాడు. కానీ ప్రభుత్వం చర్యలు మనం ఫెయిల్ అయినందుకు వల్లే కదా ఆ డ్రగ్స్ ఆడి చేతి దాకా వెళ్ళినాయి, ఆడి దగ్గరికి వెళ్ళినాయి.
అవును.
సో మన తప్పు కాబట్టి ఎవడన్నా అమ్మేవాడు ఉంటేనే పట్టుకుంటారు కానీ వాడు ఎవడన్నా పట్టుకోరు. ఇక్కడైనా అంతే ఉండాలి. ఎందుకంటే వాడి బలహీనత, వాడికి అందుబాటులోకి అన్నీ ఎదురుగా కనపడుతుంటే వాడు బలహీనత వల్ల ఇంకో దాని ప్రాబ్లం వల్ల వాడు ఆడాడు, అయిపోయింది.
అవును,
తప్పులేం లేదు అది. అంతే కదా సార్. రోజు
వాడికి అన్యాయం జరిగిందని ఇప్పుడు చెప్పుకోవడానికి వచ్చినప్పుడు
అలా కాకుండా తీసుకుంటారు సార్, అదేం ఉండదు. పోలీస్ స్టేషన్లో విక్టిమ్ బేస్డ్ కంప్లైంట్ తీసుకుంటారు. ఒకవేళ వీళ్ళు తప్పున్నా కూడా పోలీసులు ఏమి అనరు, డైరెక్ట్గా హెల్ప్ చేస్తారు ఆ విషయంలో అయితే. ఏదో మాట వచ్చింది కాబట్టి చెప్తున్నా. సో ఈ రకంగా ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి సార్, ఇప్పుడు కాదు ఎప్పటికీ జరుగుతూనే ఉంటాయి. ఇంకా ఇంకా రకరకాల కొత్త పుంతలు దొక్కుతూ ఉంటాయి దారులు. ఈ యొక్క స్కాములు కొత్త రకంగా కొత్త కొత్త మోడస్ ఆపరెండీస్తో వస్తూ ఉంటాయి. దీన్ని ఎవడూ ఆపలేడు సార్, 100% ఆపలేడు.
రైట్. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV Telugu.